వెల్కమ్ టు అవర్ టీచర్ వరల్డ్ ఛానల్ వరల్డ్ ఛానల్ వరల్డ్ టీచర్ వరల్డ్ టీచర్ సార్ స్వామి వివేకానంద రవీంద్రనాథ్ ఠాగూర్ మూడు అమ్మవారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఎక్స్ట్రాస్ ఐ ఆమ్ నాట్ రైటర్ ఐ ఆమ్ నాట్ రైడర్ ఐ ఆమ్ ఓన్లీ టీచర్ ఇన్ వినుకొండ టౌన్ సుబ్రహ్మణ్యం గారు సేస్ దాట్ ద ఏజ్ ఆఫ్ దిస్ క్రియేషన్ ఇన్ లెస్ దాన్ యువర్ ఏజ్ బై టూ ఇయర్స్ ఈ సృష్టి అనేటువంటిది నీకంటే కూడా రెండు సంవత్సరాలు తక్కువగా భావించు అని చెప్పారు వాట్ యూ సీ ఈజ్ డ్రీమ్ అండ్ వాట్ ఎవర్ యూ టాక్స్ ఇన్ బేబల్ ఇన్ ద డ్రీమ్ ద రిమైన్ వితౌట్ ఎనీ సన్స్ ఆఫ్ డోయర్షిప్ ఇన్ అవర్ డోయర్షిప్ ఇట్ ఈజ్ నాట్ కట్ బై ఎనీ నైఫ్ టు కట్ ఇట్ నైఫ్ ఈజ్ నాట్ నీడెడ్ ఇట్ ఈజ్ నాట్ ఎవిలియబుల్ అవైలబుల్ త్రో ఎనీ సాధనా ఏ సాధనతో కూడా ఇది కట్ అవ్వడం అనేటువంటిది జరగనే జరగదు టు ఆప్టెండ్ ఇట్ నో సాధన ఈజ్ ఇన్ నీడెడ్ సాధన అనేటువంటిది అవసరం అనేటువంటిది లేదే నీకు దట్ ఈజ్ యూ యు దట్ ఐ యామ్ దట్ దట్ ఐ యామ్ అదే నేను నేనే అది అని ఉంటే చాలు అదే మోక్ష మార్గానికి సాధన అనేది అవుతుంది ఇట్ ఈజ్ నా దట్ యు షుడ్ బి ఇన్ సత్సాంగ్ ఏదో పొందాలి అనేటువంటి ఉద్దేశంతో సత్సంగాలకు రావద్దు వేర్ యు ఆర్ షుడ్ బి సత్సంగా నేను పొందాను అని భావించి సత్సంగానికి రండి అన్నారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు టు ఆప్టైన్ దేర్ ఈస్ నో కాజ్ నువ్వు పొందడానికి అక్కడ కారణం లేనే లేదు ఇట్ ఈస్ ద కాజ్ బై ఇట్ సెల్ఫ్ ఎనీ సాధన డన్ ఫర్ గుడ్ విల్ బీ ద స్టేట్ బ్రె బి రెఫ్ట్ ఆఫ్ నీడ్ ఆఫ్ గాడ్ ఫర్ దూ ఈజ్ విత్ ఎక్వనమీ మీన్స్ నాట్ హ్యావింగ్ భేద బుద్ధ భేద బుద్ధి దేర్ విల్ బీ నాట్ బీ ఫియర్ ఆఫ్ డెత్ భేద బుద్ధి అనేటువంటిది లేకపోతే నీకు చావు అన్నా గానీ పుట్టుక అన్నా గానీ మరణం అనేది ఉండనే ఉండదు భయం అనేటువంటిది ఉండనే ఉండదు మనలో ఎప్పుడైతే భేదబుద్ధి ఉందో అప్పుడు జనన మరణ భయాలు కలుగుతూ ఉంటాయి టు రిమైన్ ఇన్ ద ప్రజెన్స్ ఆఫ్ గాడ్ సింప్లీ వితౌట్ ఎనీ ప్రేయర్ ఈజ్ రియల్ ప్రేయర్ వితౌట్ అట్టరింగ్ వన్ హౌ టు క్యాలిక్యులేట్ వితౌట్ బీయింగ్ ఆత్మ హౌ క్యాన్ బి ఆత్మ సెల్ఫ్ ఎంక్వైరీ ఫర్ దట్ విచ్ ఎగ్జిస్ట్ దెర్ ఈజ్ నాట్ even one calculation only of the non existing are there are 84 lakh calculations in rebirth not only a new body but a new world is created remove your head means intellect and keep it as a acid that that is సరెండరింగ్ మీన్స్ సద్గురు సన్నిధి ఇఫ్ యూ రిమైన్ న్యాచురల్ టు యూ ఇట్ ఈజ్ న్యాచురల్ అన్ ద హోల్ ద ఎసెన్స్ ఆఫ్ ఆల్ సద్గురు ఈజ్ ఆత్మా ఆత్మ నిష్ఠా డిజైర్ ఈజ్ బ్యాండేజ్ డిజైర్ ఈజ్ బ్యాండేజ్ నెగెటింగ్ ఈజ్ లిబరేషన్ మీన్స్ మోక్ష ద వన్ హూ కెన్ బి ఆప్టెండ్ ఈజ్ నాట్ దేర్ గాడ్ కెనాట్ బి ఆప్డైండ్ ద డిస్టెన్స్ బిట్వీన్ మీ అండ్ ఆత్మ ఈజ్ ద డిస్టెన్స్ బిట్వీన్ ద పాట్ అండ్ మడ్ కుండకి మట్టికి ఎంత దూరం అయితే ఉంటుందో ఆత్మకి మనస్సుకి కూడా అంతే దూరం ఉంటుంది మట్టిని చూడాలని కుండని బగలగొట్టినటువంటి వాడు ఎంత మూర్ఖుడవుతాడో ఇది కూడా అంతే అవుతుంది నిజమైనటువంటి సృష్టి అనేటువంటిది దృష్టిని బట్టే సృష్టి అనేది ఉంటుంది నిజమైనటువంటి దృష్టి మనలో ఉన్నట్లయితే కొండ కుండగా ఉండగానే మనం మట్టిని చూడవచ్చు అని చెబుతున్నారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు ద మైండ్ విచ్ జెట్సెన్స్ ఎవ్రీథింగ్ అండ్ ద మైండ్ విచ్ కాంటెన్స్ ఎవ్రీథింగ్ దట్ మైండ్ ఈజ్ బ్రహ్మం నేనే బ్రహ్మ అని అనుకో చాలు అంటారు గురువుగారు గారు అంబాయిండెడ్ ఈస్ ద గాడ్ డిసిప్లై డిజంబాయిండెడ్ ద డిసిప్లైన్ ఈజ్ గాడ్ దిస్ వరల్డ్ ఈ లైక్ ద బాడీ అండ్ థాట్ బోర్న్ ఇన్ ఇట్ సెల్ఫ్ ఎగ్జిస్ట్ ఇన్ ఇట్ సెల్ఫ్ అండ్ డిజ్వాల్సివ్ ఇట్ సెల్ఫ్ డిసిప్లైన్ హ్యాస్ గురు గురు హ్యాస్ నో డిసిప్లైన్ డివోటీ హ్యాస్ గాడ్ డ్ హ్యాస్ నో డివోటీ దేవుడు భక్తుడు కాలేడు భక్తుడు దేవుడు కాగలడు గురువు శిష్యుడు కాలేడు శిష్యుడు గురువు కాగలడు ఇగ్నోరెంట్ మీన్స్ అజ్ఞాని ప్రిజ్స్ జ్ఞాని అజ్ఞాని జ్ఞాని కాగలడు జ్ఞాని డస్ నాట్ ప్రిజ్యూస్ ఎనీ ఇగ్నోరెన్స్ వన్ అజ్ఞాని జ్ఞాని కాగలడు జ్ఞాని మాత్రం అజ్ఞాని ఎప్పుడు కానే అంటారు గురువు గారు పరమాత్మా నాట్ ఆప్టేడ్ బై ద కాంటెంప్లేషన్ కాంటెంప్లేషన్ ఈజ్ ద మూమెంట్ ఆన్ ఆప్టైన్ ఆఫ్ ద పరమాత్మ ఇఫ్ యు హోల్డ్ ఆన్ సంసారా ఆర్ ఏ సంసారి ఇఫ్ యూ సంసారా హోల్డ్ యూ యు ఆర్ సన్యాసి ఇఫ్ యూ థింక్ ఆఫ్ గాడ్ ఆర్ యు భక్త ఇట్ గాడ్ థింగ్స్ ఆఫ్ యూ యుఆర్ఏ ముక్త మీన్స్ లిబరేటెడ్ వన్స్ సన్యాసి ఎవరైనా ఎదురయ్యి సన్యాసిని చూస్తే వీడురా సన్యాసి అనేటట్లు ఉండాలి సంసారి ఎదురైనట్లయితే సంసారిని చూసి వీడురా సంసారి అనేటట్లు ఉండాలి తెలివైనటువంటి విద్యార్థి ఇంకో విద్యార్థి నుంచి వీడు తెలివైన వాడు అని వాడు మెచ్చుకోవాలి అదేవిధంగా గాడ్ ఈజ్ వితౌట్ గాడ్ ఈస్ గాడ్ యు ఆర్ గాడ్ నీవే దైవత్వం నీలో దైవత్వం అనేటువంటిది ఉండనే ఉంది అని చెప్తారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు మై ప్రీవియస్ కంప్లీట్ మీన్స్ పూర్ణ స్టేట్ ఈజ్ మే ప్రీవియస్ బర్త్ రిమంబరెన్స్ ఆఫ్ దట్ ఫర్ గటన్ స్టేట్ ఈజ్ ద నెక్స్ట్ బర్త్ సాధన ఈజ్ థింకింగ్ ఆఫ్ గోయింగ్ ఫ్రమ్ హీర్ టు దేర్ సాధన అనేటువంటిది ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళడం అనేటువంటిది అవుతుంది సిద్ధి ఈజ్ టు రిమైన్ దట్ వి కేమ్ ఫ్రమ్ దేర్ టు హీర్ సిద్ధి అనేటువంటిది అక్కడి నుంచి ఇక్కడికి రావడం అనేటువంటిదే జరుగుతుంది ఆప్షన్స్ ఆఫ్ ఎనీ అదర్ వన్ ఈజ్ అ ప్రిన్స్ ఆఫ్ గాడ్ నాట్ నోయింగ్ ఎనీథింగ్ ఈజ్ టు నో గాడ్ నాట్ హ్యావింగ్ ఎనీ ఎక్స్పీరియన్స్ ఆఫ్ ద ఎక్స్పీరియన్స్ ఈజ్ గాడ్ ఎక్స్పీరియన్స్ ద ఆథర్ ఆఫ్ ద ప్లే ఆఫ్ యూనివర్స్ డైరెక్టర్ యాక్టర్ బ్యాక్గ్రౌండ్ ఎగ్జిబిటర్ అండ్ స్పెక్టేటర్ కండక్టర్ ప్రొడ్యూసర్ ఆల్ ఈజ్ గాడ్ సినిమా తీసేటువంటి వాడు చూసేటువంటి వాడు తెర ప్రొడ్యూసరు డైరెక్టరు యాక్టర్సు మొత్తం కూడా దైవత్వంతో నిండి ఉంది అన్నటు ఇటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు ఈజ్ హీ నాట్ ద పవర్ఫుల్ హీ ఈజ్ క్రిటిక్ టు అటువంటి భగవంతుడే పవర్ కలిగినటువంటి వాడు కాబట్టి నువ్వు తిరుపతి వెళ్ళినట్లయితే వెంకటేశ్వర స్వామిని చూడటానికి వెళ్ళవాకు విగ్రహాన్ని చూడటానికి వెళ్ళంతే నిజంగా దేవదర్శనం కావాలని నువ్వు అనుకున్నట్లయితే నిజంగా ఆయన నీకు కనిపించాడనుకో నువ్వు ఉండవు ఆయనలో ఐక్యం చేసుకుంటాడు Consciousness remains as the only goal of name from word, meaning existence, Janma, Jananam and Experience. I don't have the Shakti to be as God. God has the Shakti to be like me. To think of the becoming God is. సాధనా రిమైనింగ్ దట్ గాడ్ ఈ ద లైక్ మీ ఈ సిద్ధి నమస్తే